ఒక్కోసారి ఒక నటుడు చేయాల్సిన సినిమా ఏదో ఒక కారణంతో ఆ నటుడు చేయలేకపోతాడు. ఆ సినిమా వేరే వాళ్లకు వెళ్తుంది. చలనచిత్ర పరిశ్రమలో ఇలా జరగడం సహజం. అలా చేసిన ఆ నటులు ఒక్కోసారి స్టార్స్ గా కూడా ఎదిగిపోతారు. ఉదాహరణకి తొలి ప్రేమ సినిమా ముందుగా సుమంత్ చేయాల్సింది, కానీ ఎందుకో అతను చేయలేదు. ఆ తర్వాత అదే సినిమాని పవన్ కళ్యాణ్ చేశారు. అది చాలా పెద్ద విజయం సాధించి పవన్ కళ్యాణ్ కి మొదటి విజయం అందించడమే కాకుండా స్టార్ ఇమేజ్ ని కూడా తీసుకొచ్చింది. అలాగే విక్టరీ వెంకటేష్ సినిమాలకి రావడం కూడా అనుకోకుండా జరిగిపోయింది. నిర్మాత ramanaidu సూపర్ స్టార్ కృష్ణతో సినిమా చేయాల్సి ఉంది. అందుకు కృష్ణ కూడా రామానాయుడికి డేట్స్ ఇచ్చారు. ramanaidu కథని paruchuri brothers తో రాయించి దర్శకేంద్రుడు కె raghavendra rao గారిని దర్శకుడుగా కూడా అనుకున్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ సినిమా కృష్ణ గారు చేయలేకపోయారు. మరి సినిమా స్టోరీ, దర్శకుడు రెడీగా ఉన్నారు. ఏం చేద్దాం, కొత్త వాళ్ళతో వెళ్దామా అని ramanaidu గారు paruchuri brothers ని దర్శకుడిని అడిగారు. వాళ్ళు సరే అన్నారు. అప్పుడు వెంకటేష్ అమెరికాలో ఎంబీఏ పూర్తి చేసి ఉన్నారు. వెంటనే వెంకటేష్ కి ఫోన్ చేసి సినిమాలు చేస్తావా, ఆసక్తి ఉందా అని అడిగారు. వెంకటేష్ ఆసక్తి ఉంది అని చెప్పగానే ఇండియా వెంటనే రమ్మని సినిమా మొదలు పెట్టారు ramanaidu గారు. అలా వెంకటేష్ చిత్ర పరిశ్రమలోకి అరంగేట్రం చేసిన సినిమా kaliyuga పాండవులు. ఆ సినిమా తర్వాత వెంకటేష్ ఎన్నో విజయవంతమైన సినిమాలతో తెలుగు ప్రేక్షకులను అలరించారు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.